Hi friends, re release re release సినిమాలు సిద్ధమవుతున్నాయి. అలాగే తెలుగు కాదు తమిళ, హిందీ, మలయాళం భాషల్లో కూడా రిలీజ్ చేయడానికి ఎంతోమంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నట్టు ఉంటున్నారు. రీ రిలీజ్లో హిట్ హిట్ సినిమాలను కూడా మళ్ళీ రీ రిలీజ్ చేసి బ్లాక్ బస్టర్ హిట్లో సంపాదించుకుంటున్నారు. అలాగే అలాగే యావరేజ్గా నిలిచిన సినిమాలను కూడా రీ రిలీజ్ చేసి అత్యధిక వసూలు సాధించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే ఈ మధ్యకాలంలో తెగ రీ రిలీజ్ సినిమాలు హీరోల సందర్భంగా ఫ్యాన్స్ కోసం బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ చేయడానికి ఎంతగానో ఎదురు చూస్తున్నారు చిత్ర యూనిట్స్. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి మరియు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ మధ్యకాలంలో అన్నదమ్ముల సినిమాను రీ రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తున్నాడు. అందులో ఒకటి ఇంద్ర, గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్ని రీ రిలీజ్ చేయడానికి Pawan megastar power star Pawan Kalyan birthday సందర్భంగా రీ రిలీజ్ చేయడానికి చూస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లో రీ రిలీజు ట్రెండ్ ఎక్కువగా నడుస్తుంది. ఇందులో భాగంగానే రీసెంట్గా మహేష్ బాబు బర్త్డే సందర్భంగా మురారి సినిమాను రీ రిలీజ్ చేశారు. మురారి సినిమా రీ రిలీజ్ చేసిన తర్వాత రికార్డుల వర్షం కురిసేసింది. అప్పట్లో కాకుండా ఇప్పట్లో కూడా ఈ సినిమా ఒక రికార్డుల వర్షం కురిపించి రీ రిలీజ్లో ఎంతో సత్తా చాటుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక మెగాస్టార్ చిరంజీవి సినీ కెరియర్లో ఇంద్ర సినిమా గురించి చాలా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పటికే ఈ సినిమా గురించి వచ్చిన అప్డేట్ ప్రకారం ఈ సినిమా పూర్తయి ఇప్పటికీ ఇరవై ఇరవై రెండేళ్ళ కంప్లీట్ చేయడంతో ఈ సినిమాని రీ రిలీజ్ చేయడానికి చూస్తున్నారు. అలాగే వైజయంతి మూవీ యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆగస్టు ఇరవై మూడు ఇరవై రెండున మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఇంద్ర సినిమాని గ్రాండ్గా రీ రిలీజ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అటు వైజయంతి మూవీ ప్రకటించినట్టుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ ఇంద్ర సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్లుగా మురారి సినిమాను మించులాగా ఉంటుందని చూడాలి. మెగాస్టార్ చిరంజీవి కెరియర్లో ప్రత్యేకంగా నిలిచిన సినిమా ఇంద్ర. ఇంద్ర సినిమాని బి గోపాల్ దర్శకత్వంలో వహించినట్టుగా తెలుస్తుంది. అప్పట్లో ఈ సినిమా రికార్డుల వర్షం కురిసింది. బిగ్ బిగ్ హిట్గా నిలిచిన సినిమాగా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాని మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా ఆగస్టు ఇరవై మూడున గ్రాండ్గా రిలీజ్ చేయడానికి ఇప్పటికే ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే ఈ హంగామాలో మరో సినిమా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. అదే గబ్బర్ సింగ్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న సినిమా గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్తో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి రీ ఎంట్రీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో ఎన్నికల హంగామా నుంచి నిలవచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ఎన్నికలో గెలిచిన సందర్భంగా గెలిచిన ఫస్ట్ రిలీజ్ చేసిన సినిమా గబ్బర్ సింగ్ రీ రిలీజ్ చేసేందుకు ప్లాన్స్ చిత్ర యూనిట్స్ గొప్పగా ఆసక్తిగా చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలా అంతేకాకుండా ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంకు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎన్నికలకు గెలవడంతో పాటు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కూడా నిర్వహించినట్టుగా తెలుస్తుంది. అలాగే ఈ సందర్భంగా గబ్బర్ సింగ్ను రీ రిలీజ్కు భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పది రోజుల గ్యాప్లో megastar Chiranjeevi, power star Pawan Kalyan సినిమాలు గ్యాప్ ఉండడం వల్ల ఫ్యాన్స్కు ఎంతో ఆసక్తిగా నిలిచిందని తెలుస్తుంది. ఈ సినిమా రెండు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్లో నిలిచిపోయిన సినిమాలే ఉండాలి.
ఈ ఉంటే అన్నయ్య దారిలోనే మెగా బ్రదర్స్ కూడా రానుంది. పవన్ కళ్యాణ్ వరుసగా ఫ్లాప్ సినిమాలతో క్రేజీ సంపాదించి క్రేజీ పోయింది. అలాంటి సినిమాలో పవన్ కళ్యాణ్కి నిలువెత్తు నిండా రూపంగా నిలిచిన సినిమా గబ్బర్ సింగ్. అప్పట్లో ఈ సినిమా చేసిన హంగామా అంతా అంతా కాదు. రానున్న రోజుల్లో కూడా ఈ సినిమా ఎంతో హంగామాగా నిలిచిపోయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఈ సినిమాని సెప్టెంబర్ రెండున పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా గబ్బర్ సింగ్ రీ రిలీజ్ చేయడానికి థియేటర్లో చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎన్నికల తర్వాత రిలీజ్ అయిన మొట్ట మొట్టమొదటి సినిమా అది రీ రిలీజ్ సినిమా కావడంతో ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ కేజీ చేతిలో ఉన్న రెండు సినిమాలు ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాలను ఈ మధ్యలో రిలీజ్ చేయడానికి చిత్ర ప్లాన్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో రిలీజ్ చేస్తానని పవన్ కళ్యాణ్ డేట్లు కూడా ఖరారు చేసినట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. ఆ సినిమాలు డిలే అవ్వడం వల్ల పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను తెరపై చూసి చాలా రోజులు అవుతుందని ఫ్యాన్స్ కోసం గబ్బర్ సింగ్ని రీ రిలీజ్ చేసేందుకు చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా ఇప్పటికే మనకు తెలిసింది. వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి ఇప్పుడు మరి అన్నదమ్ముల సినిమాలు పది రోజుల గ్యాప్తో ఏ రీ రిలీజ్ సినిమాకి ఎవరు సత్తా ఎవరికి ఉంటుందో చూడాలి. వీరిద్దరి మధ్య పోటీ కాకపోయినా అన్నదమ్ముల సినిమా రీ రిలీజ్కు పది రోజులు గ్యాప్ ఉండడం వల్ల మెగా ఫ్యాన్స్కు ఎంతో ఆసక్తిగా నిలిచిందని చెప్పాలి. మురారి సినిమాల బ్లాక్ బస్టర్లో నిలిచిపోతుందని ఇప్పటికే చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ రీ రిలీజ్ సినిమా హంగామా ఇంకా తెగ నడుస్తుంది ఫ్రెండ్స్.